Audio Jungle.
मेरे यजमान हमारे घर वाले सब हमें घर में आते, उन्होंने क्या वास्ते हैं सभी हमारा ज़्यादा क्या मालूम नहीं। हमें सब घर में तो उन्होंने घर घुस को हमना मारने का है, हमना मारने तो मेरे यजमान बात करने गए सुनो को मेरे यजमान बात करने गए तका उन्होंने पकड़ ले क्यों तो मार डाले हैं, सिर को सिर को मार डाले हैं। खाली उन्होंने को हमारे घर में हमना घुस का मार डाले तो हमें क्या करना। सो मेरे छोटे छोटे तीन बच्चे हैं, एक बच्ची एल के जी, एक बच्ची फर्स्ट क्लास है, एक बच्चा छोटा बच्चा है। वो बच्चा कहता हुआ उनको कहता हुआ को हमने देखने वाले कौन कौन देखती हमरा उनको कहता हुआ तो उन्होंने ही कर उन्होंने ही कर हिम्मत से हमें हुआ ही उनको कहता हुआ तो हम अब जो उनके जोरू बच्चा देखने वाले कौन।
అంటే ఎవరు కొట్టినారు?
కై మారేసిన.
कर्नाटक से कहीं ही मारने को हमारे गाँव वाले हिम्मत नहीं, हमारे गाँव वाले हिम्मत ही नहीं हमारे घर में घुस का वैसा मारने की। बाहर गाँव वाले बाहर गाँव से आके मारने की ज़रूरत क्या है हमना को। उनकी बच्ची है, उनके बच्ची बुला जाकर उन्हें बोल लेना, उनके बच्चे छोड़ा को हमारे घर में हमें करे हैं सो हमारे ऊपर डाल को हमारे घर में घुस का मारने की ज़रूरत क्या है उनको, क्या वास्ते मार सकते हो ना वैसा।
చిత్తూరు జిల్లా పెద్దపంజాని మండలం చలమంగళం పంచాయతీ చిన్నేపల్లి గ్రామంలో మేము గత యాభై అరవై సంవత్సరాల నుండి జీవిస్తున్నాము. మా ఇంట్లో మేమందరం జాయింట్ ఫ్యామిలీ, నలుగురు అన్నదమ్ములం మేము.
వాయిస్ పెంచండి.
నలుగురు అన్నదమ్ములం మేము. వారిలో మూడో అన్న మా ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసినాము ఒక పెళ్ళి. మళ్ళా వాళ్ళిద్దరు మొగుడు భా భార్యాభర్త ఇద్దరు కలిసి ఇంకో పెళ్లి చేసుకున్నారు. అది మాకు తెలియనే తెలియదు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మాకు మేము చేయలేదు అది ఇది అనేసి లోపల లోపలే పెడతా ఉన్నారు. సరేలే అనేసి మేము గమ్మున ఉండిపోయినాము. ఏం లేదులే అనేసి అట్లే ఉండినాము. బయట మా మాటలు పడతా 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 మనకు నిదానంగా మాకు తెలిసింది. దాని గురించి విచారించి తెలుసుకోగానే వాళ్ళు మా వదిన వాళ్ళ అమ్మ నాన్నలు పోయేసి కంప్లైంట్ చేసినారు. పోలీసు వాళ్ళు మమ్మల్ని పిలిచి అడగగా మేము పోయి వాళ్ళకి చెప్పినాము ఆ విధంగా మాకు తెలియదు ఏ విధంగా ఇది ఎట్లా చేసుకున్నారో ఏమో అసలు మాకు తెలియనే తెలియదు అని చెప్తే వాళ్ళు పట్టించుకోకుండా మా పైకి మేము లేనప్పుడు మా ఇంటి పైకి జగడాలకు వచ్చేసేది. మా అన్నోళ్ళు ఎవరన్నా ఎక్కడన్నా బయట పోయినప్పుడు ఆడోళ్ళని చిన్న చిన్న పెద్ద లేకుండా వచ్చి మిరపకాయల పొడులంట కట్లతో రాడ్లతో రాళ్లతో ఎత్తుకొని వచ్చి కొట్టడము, గేట్లు దొబ్బుకొని వచ్చడం వచ్చేయడము, ఊరంతా చూస్తున్నాం కానీ బలవంతంగా దౌర్జన్యంగా ఇంట్లోకి దూరడము ఆ విధంగా చేస్తున్నారు. పోలీసు వాళ్ళు పిలుచుకొని పోయి ఒక ఒకసారి మా చిన్న వదినను ఇప్పుడు చేసుకున్నారు చూడండి రెండో పెళ్ళి, ఆమె ఆమెను వాళ్ళ భర్తను పిలుచుకొని పోయి స్టేట్మెంట్ తీసుకున్నారు. స్టేట్మెంట్ తీసుకుంటే ఆమెనే చెప్పింది స్వయంగా, నా ఇష్టపూర్వకంగానే నేను చేసినాను పెళ్ళి, మా మామయ్య మామది కానీ మా తోడుకోడలిది కానీ మా అత్త మా అత్తోళ్ళ ఇంట్లో ఎవరిది కానీ దాంట్లో చేయలేదు, నేనే చేశాను, నా ఇష్టపూర్వకంగానే చేశాను, అది కూడా నాకు పిల్లలు లేదు కనుక నా ఇష్టపూర్వకంగానే నేను చేశాను అనేసి వాళ్ళు అక్కడ స్టేట్మెంట్ ఇచ్చారంట పోలీసులకి. అది తీసుకున్న పోలీసులు కూడా సరేమ్మా ఇప్పుడు మీరు వెళ్ళిపోండి అని చెప్పి పంపించేసినారు. సరే అనేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి ఊరి పెద్ద మనుషులు వచ్చి ఈ విధంగా నీ గురించి ఏమేమో చెప్పుకుంటున్నారు, రెండు రోజులు ఆ పాపని ఏమో చేసేసినారంట మీరు తంత్రాలు మంత్రాలు, ఒకసారి వాళ్ళ ఇంటికి పంపించు, ఏదైనా ఉంటే వాళ్ళు మాట్లాడుకొని అనేసి చెప్పి చెప్పి పంపించినారు. సరే అనేసి మాకేం అభ్యంతరం లేదు, మేము చేసింటే కదా భయపడడానికి, సరే పో అనేసి పంపించేసినాం. టూ డేసే వాళ్ళు చెప్పింది. టూ డేస్ అనేసి పిలుచుకుని పోయిన వాళ్ళు ఇద్దరు పెద్ద మనుషులు ముందర పెట్టుకొని టూ డేస్ అయిపోయింది, four days, six days, eight days అయిపోయింది. అప్పటి వరకు కూడా పంపించలేదు. అయినా మేము అడగలేదు. ఇంకా ఎనిమిది డేస్ కా ఎనిమిది ఎయిట్ డేస్ కాదు, ఇంకా రెండు వారాలు కూడా పెట్టుకునిలే, మేము మాది ఏదైనా మేము ఏదైనా బలవంతంగా ఆమెకి రెండో పెళ్లి చేసి నింటే మాదే తప్పు, ఒకవేళ మేము ఆ విధంగా చేసి నింటే మమ్మల్ని ఆమె తీసుకొని పోయి ఇక్కడ పోలీసుల దగ్గర స్టేట్మెంట్ ఇచ్చింది కదా, అదేవిధంగా మా గురించి పోయి అక్కడ కూడా చెప్పనీలే, అదేవిధంగా వాళ్ళ మమ్మీ డాడీకి కూడా చెప్పుకునిలే, మేము చేసింటే కదా తప్పు అనేసి మేము గమ్మున ఉండిపోయినాము. వాళ్ళ పాపను వాళ్ళు చంపుకుంటారా, ఏం చేసేస్తారులే అనేసి గమ్మున ఉండిపోయినాము.
मेरा नाम आसिया, चिन्ने मेरे गाँव आको चिन्नेपल्ली। उनाक मेरे यजमान। मैं पसंद करको मेरे यजमान की दोमा शादी करी। दोमा शादी करको मैं हमें किसी बड़े को मालूम है, हमारा माँ बाप को मालूम है, सास ससुर को मालूम है। हमें पसंद से हमें कर ले, मेरे फ्रेंड कुछ कर को किसे भी हमने हमें पसंद कर ले को माँ बाप को मालूम हमको दो जुर्म कर को आप घर घुस को दो बार मारा को खुना खुनी को सिरा गिरा फोड़ा को चले गई ही। उसे क्या न्यायम करने का तुम्हें करो, हमना हमना न्यायम होना आता, इंसाफ करो हमना। जे बड़े मियाँ से आग बुला को आठ दिन जाग बुला ले गए। हाँ बुला ले जाक मुझे क्या कर मैं सास ससुर क्या करदा लेंगे बोल को मैं सास ससुर मैं मदद क्या करदा लेंगे बोल को बुला ले जाको उन्होंने क्या की दवाई गिवे काट ले काको नींबुआ नींबुआ सिरा रखो दवाई वो चाया में क्या क्या मिला के देखो दम कर ले पानी सब भी कर को ये करे जबरदस्त करी जाचू मैं जाचू उनको भेजे नहीं। भाई आंग बात करना चाचा आंग बात करना बोल को ये दो जन करे जाको पति कुंडे को दवा गिवा काट ले चाचा आंग बात करना उनको बात करना बोले बात के लिए बात करे तो फिर बड़े मियाँ तक भी जाना है। वो बड़े मियाँ में फिर किसी दिन बात करती है वो बड़े मियाँ मुझे कौन का बड़े आदमी नहीं, एक बड़ा आदमी नहीं है मुझे कौन की जमात भी नहीं है, कौन का बड़े मियाँ नहीं कोसा ये भी नहीं है मुझे क्या वो मैं जबरदस्त करने से मैं घर को निकल के आई रात के ग्यारह साढ़े ग्यारह घंटे को बारह घंटे निकल के आई मैं घर को। इसे क्या करती हूँ कि मुझे नायम करे गाँव का बड़ा आदमी एक जना भी सीधा नहीं खुद जाए उन्होंने।
Audio Jungle.